మన innerpeace యూట్యూబ్ ఛానల్లో ఆధ్యాత్మిక శాస్త్రం spiritual సైన్స్ సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్ నుంచి అలవాట్లు, హ్యాబిట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. అసలు ఈ అలవాట్లు ఎలా ఫామ్ అవుతాయి, ఎందుకు ఫామ్ అవుతాయి, మనం ఈ అలవాట్లకి ఎలా బానిస అవుతాము అన్న విషయాల గురించి మనం తెలుసుకున్నాం. సో మనం అవేర్గా ఎరుకతో ఉంటున్నప్పుడు ఈ అలవాట్ల నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు అని కూడా లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకుంటూ ఎండ్ చేశాం కదా. సో ఈరోజు మనం ఒక ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేద్దాం. ఎక్కువగా మాట్లాడతారు కొంతమంది, అవునా? మళ్ళీ వాళ్ళేమనుకుంటారు, నేను చాలా బాగా మాట్లాడుతున్నాను అని అనుకుంటారు. ఎరుక ఉండకుండా మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువగా మాట్లాడే వాళ్ళను గమనిస్తే అప్పుడు వాళ్లకు అలా మాట్లాడే వాళ్ళ మాటలు వినటం ఎంత బోర్ కొడుతుంది అన్న విషయం అర్థమవుతుంది. యాక్చువల్గా నిజమేమిటి అంటే ఎవ్వరూ కూడా వేరే వాళ్ళ గొప్పలు కానీ వేరే వాళ్ళ సెల్ఫ్ డబ్బాలు కానీ వినాలి అని అనుకోరు. అంత ఇంట్రెస్ట్ ఏమీ చూపించరు. వినాల్సి వచ్చే పరిస్థితి వస్తే చాలా బోర్గా ఫీల్ అవుతారు. అసలు విషయం ఏమిటి అంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ సెల్ఫ్ డబ్బా చెప్పాలి అని అనుకుంటూ ఉంటారు. ఇది ఎరుకలేకపోవడమే. ఎక్కువగా వింటూ తక్కువగా మాట్లాడడమే ఉత్తమమైన పద్ధతి. ఎవరిమైనా ఎక్కువగా మాట్లాడే వాటిల్లో ఏముంటుంది? మన గురించి, మన పిల్లల గురించి, మన ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉంటాము. దీనిని ఒక రకంగా సెల్ఫ్ డబ్బా అనొచ్చు కదా. అది వినేవాళ్ళల్లో 99% మందికి ఆ విషయాలలో ఇంట్రెస్ట్ అస్సలు ఉండదు. అది చెప్పే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయి ఉండవచ్చు, కానీ ఎదుట వారికి దాని మీద అంత ఆసక్తి ఉండదు. అలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం వల్ల మనం ఎంతో శక్తిని కోల్పోతూ ఉంటాము. అలాగే రిలేషన్షిప్స్ కూడా అలా ఎక్కువగా మాట్లాడటం వల్ల దెబ్బతినే ఛాన్సెస్ ఉంటాయి. చాటర్ బాక్స్, వాగుడు పిట్ట, పిచ్చి అనే బిరుదులు కూడా మనకి ఎక్కువగా మాట్లాడడం వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అవునా? సో ఇలా ఎక్కువగా మాట్లాడే వాళ్ళని ఇంకోసారి కలవాల్సి వస్తే తప్పించుకొని వెళ్ళిపోవడానికి కూడా కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు, అవునా? సో ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎక్కువగా మాట్లాడడం వల్ల మనం ఎంతో శక్తిని కోల్పోతాము. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
అలవాట్లతో రిలేట్ అయిన ప్రతి పనిని ఎరుక లేకుండా నిద్రలో ఉన్నవారు చేస్తున్నట్టు అర్థం అన్నమాట. అంటే ఇప్పుడు కార్ డ్రైవింగ్ అలవాటైపోయింది అనుకోండి, ఏదో ఆలోచిస్తూ, ఏదో మాట్లాడుతూ, ఏవో పాటలు వింటూ కూడా మనం పర్ఫెక్ట్‌గా డ్రైవింగ్ చేసేస్తూ ఉంటాం కదా! అంటే మనం ఆ ప్రెజెంట్ మూమెంట్‌లో మనమేం చేస్తున్నామన్న ఎరుక లేకుండా నిద్రలో ఉన్నవారిలాగా పనులు చేస్తున్నట్టే కదా! సో, అలవాట్లతో మనం రిలేట్ అయిపోయి చేస్తున్న ప్రతి పని కూడా మనం ఎరుక లేకుండా, భయం అనేదే లేకుండా హాయిగా నిద్రలో ఉన్నవానిలాగా పనిచేస్తున్నట్టే. ఇంకా అలా చేస్తున్నప్పుడు కొత్తగా ఏమీ చేయకుండా అలవాటైన పనులనే చేస్తూ ఉంటాము. ఇప్పుడున్న అలవాట్లు మన ఫ్యూచర్‌ని సూచిస్తాయి. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. ఇప్పుడున్న అలవాట్లు మన ఫ్యూచర్‌ని క్రియేట్ చేస్తాయి. మన ఫ్యూచర్‌ని శాసిస్తాయి. మంచి, చెడు అని రెండు రకాల అలవాట్లు అని అనుకుంటాము. కానీ అసలు అలవాటనేదే సంకెళ్ళ లాంటిది కదా! సో, ఫస్ట్‌లీ హ్యాబిట్స్, అలవాట్లను మనం బ్రేక్ చేసి తీరాలి. అలాగే ఎదుట వాళ్ళ మాటలను సంపూర్ణంగా వినాలి. కాన్సంట్రేషన్‌తో, ఎరుకతో రియాక్ట్ అవ్వకుండా ముందు మనం వినాలి. ఫర్ ఎగ్జాంపుల్, రోజు 10 గంటలు నిద్రపోయే అలవాటు ఉందనుకోండి. అలా నిద్ర పోకపోతే నేను ఎనర్జెటిక్‌గా ఉండలేను అని అనుకుంటూ ఉంటే మనం ఆ అలవాటును బ్రేక్ చేయాలి. ఆ అలవాటును బ్రేక్ చేయాలి అంటే ఎరుకతో మనం రోజు కొంచెం కొంచెం నిద్రను తగ్గించుకుంటూ రావాలి. అలవాటు అయిపోవడం వల్ల మనం రెండు పనులను కూడా ఒకేసారి ఎరుక లేకుండా చేసేయగలుగుతూ ఉంటాము. ఎగ్జాంపుల్, కాఫీ తాగుతూ పేపర్ చదవడం లేదా టీవీ చూడటం. అంటే అక్కడ కాఫీని ఎరుకతో తాగటం లేదు. కాఫీ రుచి అలవాటు ఉన్నా కూడా ఇవాళ కొత్తగా చేసిన కాఫీ రుచిని నిజంగా ఎంజాయ్ చేయడం లేదు అని అర్థం కదా! తినేటప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటే తినేదాన్ని ఎంజాయ్ చేయడం లేదు, ఎరుకతో లేరు అని అర్థం కదా! ఎందుకు అంటే అది అలవాటుగా మారిపోవడం వల్ల. 35 years వచ్చేసరికి మనం మన subconscious మైండ్‌ని మన అలవాట్లతో పూర్తిగా నింపేస్తాం. అలా ఫిల్ చేస్తున్నట్టు కూడా మనకి తెలియదు. ఎందుకు అసలు ఇలా subconscious మైండ్ ఉంటుంది? మన thoughts కి, యాక్షన్స్‌కి, వర్డ్స్‌కి మన ఫ్యూచర్ క్రియేట్ అవుతుంది.
వాటిని పర్ఫెక్ట్‌గా యూజ్ చేయాలి అన్న నాలెడ్జ్ మనకి ఎవ్వరు చెప్పకపోవడం వల్ల. సో, ఇలా 35 ఇయర్స్‌కి మన subconscious మైండ్‌ని అలవాట్లతో ఫిల్ చేసేస్తే, ఇంకా ఆ తరువాత అలవాట్లతోనే గడిపేస్తూ మనం ఉంటాం. అందుకే 35 ఇయర్స్ తరువాత మనిషికి జీవితంలో పెద్ద ఎదుగుదల ఉండదు అని అంటూ ఉంటారు. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఎప్పుడు ప్లెయిన్ షర్ట్స్‌నే వేసుకుంటూ ఉంటారనుకోండి. ఎందుకలా వేసుకుంటూ ఉంటారు అంటే వాళ్ళకది ఒక అలవాటు అయిపోయింది. వాళ్ళ subconscious మైండ్ ఇంకా వాటినే వేసుకోమని ఫోర్స్ చేస్తుంది. ఇంకా కొత్త ఎక్స్‌పీరియన్స్‌ని, కొత్త నాలెడ్జ్‌ని కానీ ఇవ్వకుండా subconscious మైండ్ ఆపేస్తుంది. అంటే అక్కడ ఎదగటం అన్నది ఆగిపోయింది కదా! సో, ఇలా మంచి అలవాటు అయినా, చెడు అయినా కూడా మనల్ని ఫ్యూచర్‌లోకి వెళ్ళకుండా ఆపేస్తుంది. గతానికే బందీని చేసేస్తుంది. కొత్తగా ఏమి నేర్చుకోకుండా ఆపేస్తుంది. సరికొత్త అనుభవాలు రాకుండా ఆపేస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు మీకు టీ అలవాటు లేదనుకోండి. ఎవరన్నా టీ ఆఫర్ చేస్తే అలవాటు లేదు అనే బదులు టీ తాగితే అది ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ కదా! ఒకవేళ మీకు టీ బాగా అలవాటు అనుకోండి. టీ ఆపేయాలి. ఆ టీ మానేస్తే వచ్చే అనుభవం సరికొత్తగా ఉంటుంది కదా! సో, అలాంటి అనుభవం కోసం టీ మానేయాలి. అలవాట్ల నుండి బయటికి రావాలి అంటే ఏమీ లేదు. ఇష్ట అయిష్టాలతో బంతాట ఆడుకోవాలి. ఇష్టాలను అయిష్టాలుగా, అయిష్టాలను ఇష్టాలుగా మార్చుకోగలగాలి. అప్పుడు అలవాట్లు అనేవి ఉండనే ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు మార్నింగ్ 6కి కాఫీ తాగే అలవాటు ఉందనుకోండి. 7 వరకు కాఫీ తాగొద్దు. లేదా ఈవినింగ్ వరకు కాఫీ తాగకుండా ఉండాలి. మనసు అప్పుడేం చేస్తుంది అన్నది అబ్జర్వ్ చేయాలి. మనసు ఆ కాఫీ కోసం మనల్ని ఎలా ఇబ్బంది పెడుతుంది అన్నది అబ్జర్వ్ చేయాలి. కాఫీ తాగడానికి మన మనసు మనల్ని ఎలా మోసం చేస్తుంది అన్న విషయాన్ని అబ్జర్వ్ చేయాలి. అప్పుడు ఎరుకలోకి వస్తాము. ప్రెజెంట్ మూమెంట్‌లో ఉంటాము. మనల్ని మనం గమనిస్తూ ఉంటాము. అప్పుడు మనకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? మన subconscious మైండ్‌కి మనం ఎలా బలిపశువు అయ్యాము అన్న విషయం.
మనకున్న ఎన్నో అలవాట్లు మన శక్తిని, మన టైంని వేస్ట్ చేసేస్తాయి. మన చుట్టూ ఉన్న మనుషులను కూడా మన అలవాట్లు ఇబ్బంది చేస్తాయి. మన రిలేషన్షిప్స్లో కూడా డిస్టర్బెన్స్ రావచ్చు. లైఫ్ని మెకానికల్గా మార్చేస్తాయి మన అలవాట్లు. కొత్త అనుభవాలను రానియవు. మనకు లైఫ్లో ఎప్పుడైనా ఒక కిక్ ఉండాలి కదా! మరి ఆ కిక్ రావాలి అంటే అలవాట్లను బ్రేక్ చేసి తీరాల్సిందే. కొత్తవి అంటే అలవాట్లు కానివి అని అర్థం. పాతవి అంటే అలవాట్లే. సో, అలవాట్లను బ్రేక్ చేస్తూ ఉంటే మనం బాగా ఎరుకలోకి వస్తూ ఉంటాము. అప్పుడు అలవాట్లు మనకు ఇష్టమా? మన మనసుకి ఇష్టమా? అని కూడా మనకు అర్థమవుతుంది. మనసు మనల్ని బలవంతంగా అలవాట్లైన పనిని చేయమంటూ మనని బలవంతం చేస్తూ ఉంటుంది. అలా చేయమంటుంటే అప్పుడు మనకు ఆ అలవాట్లను బ్రేక్ చేసే శక్తి కూడా వస్తూ ఉంటుంది. అర్థమైందా ఇప్పుడు? ఇష్టాయిష్టాలతో బంతాట ఆడేసుకోవాలి. ఇష్టాలను అయిష్టాలుగా, అయిష్టాలను ఇష్టాలుగా మార్చుకోవడానికి ట్రై చేయాలి. అవేర్గా ఉంటూ అలా మనం ఇష్టాలను అయిష్టాలుగా మారుస్తున్నా, అయిష్టాలను ఇష్టాలుగా మారుస్తున్నా మన మనసు మనల్ని ఆ ఇష్టమైన పని చేయడానికి ఎలా బలవంతం పెడుతుంది అన్న విషయాన్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మరి దీని గురించి మరింత ఎక్కువగా నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దామా? That's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.